కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో వానాకాలం ప్రధాన పంటల్లో వచ్చే చీడపీడలు యాజమాన్యం గురించి ఏర్గట్ల మండల వ్యవసాయ విస్తరణ అధికారి సాయి సచిన్ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,240 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 11,520 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,070 రూపాయలు, కనిష్ట ధర 8,006 రూపాయలు, మోడల్ ధర 9,500 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,769 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 8,620 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 8,229 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,625 రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర 9,462 రూపాయలు, కనిష్ట ధర 5,100 రూపాయలు, మోడల్ ధర 8,962 రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర 2,367 రూపాయలు, కనిష్ట ధర మోడల్ ధర కూడా అంతే ఉన్నాయి. సజ్జలు గరిష్ట ధర 1,825 రూపాయలు, మోడల్ ధర కనిష్ట ధర కూడా అంతే ఉన్నాయి. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. మార్కెట్ ధరలు విన్నారు కదా. ఇప్పుడు వాతావరణ వివరాలు.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుండి 33 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 25 నుండి 26 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 75 నుండి 80% మరియు మధ్యాహ్నం 50 నుండి 51% మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 12 నుండి 16 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి. మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 x 9 x 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతుని నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEOP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEO-OP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
ఇప్పుడు వానాకాలం ప్రధాన పంటల్లో వచ్చే చీడపీడలు యాజమాన్యం గురించి ఏర్గట్ల మండల వ్యవసాయ విస్తరణ అధికారి వై సాయి సచిన్ గారు అందించే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వివిధ పంటల్లో ప్రస్తుతం ఆశించే పురుగులు, వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ప్రస్తుత వానాకాలం సీజన్లో ప్రధాన పంటలైన వరి, మొక్కజొన్న, సోయాబీన్, పసుపు, ఇతర పంటల్లో చాలా రకాల పురుగులు ఆశించి పంటని నష్టపరచడం జరుగుతుంది. మనము సరైన సమయంలో నివారణ చర్యలు పాటించడం ద్వారా పంట దిగుబడులు తగ్గకుండా జాగ్రత్త పడవచ్చు. వరిలో ప్రధానంగా కాండం తొలిచే పురుగు. ఈ కాండం తొలిచే పురుగు ఆశించడం వల్ల మువ్వు చనిపోతుంది, తెల్లకంకి ఏర్పడుతుంది. కాండాన్ని చీల్చి చూస్తే లార్వాలు కనబడి మువ్వును పైకి లాగినప్పుడు తేలికగా ఊడి వస్తుంది. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే పొలంలో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందును 400 గ్రాములు ఎకరానికి ఇసుకలో కానీ లేదా ఇంకా ఏదైనా పొడి పదార్థాల్లో కానీ కలిపి చల్లుకోవాలి. లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందు 60 మిల్లీలీటర్లు ఎకరానికి నీటిలో కలిపి చల్లుకోవాలి. వరి ఆకుముడత పురుగు ఆకుల అంచులను కలిపి గూడు కట్టుకొని ఆకులోని పత్రహరితాన్ని గీకి తింటాయి. దీనివల్ల ఆకులు మొత్తం జల్లెడలా అయిపోతుంది. ఈ వరి కాండం ఆకుముడత పురుగు నివారణ కోసం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందును 400 గ్రాములు ఎకరానికి చల్లుకోవాలి. లేదా 60 మిల్లీలీటర్ల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందును ఎకరానికి పీచికారి చేసుకోవడం ద్వారా ఆకుముడత పురుగును నివారించుకోవచ్చును. ఇవి ప్రధానంగా వరిలో ప్రస్తుతం ఆశించే పురుగులు. మరో ప్రధాన పంట మొక్కజొన్నలో కాండం తొలిచే పురుగు ప్రధానంగా ఆశిస్తుంది. ఈ కాండం తొలిచే పురుగు మొక్కజొన్న పంటలో రంధ్రాలను ఏర్పరుస్తుంది. మువ్వు నుంచి బయటకు వచ్చే ఆకులు మనకి స్పష్టంగా ఏర్పడతాయి. అలాగే కాండాన్ని చీల్చి చూసినప్పుడు లార్వాలు కనబడతాయి. మువ్వు చనిపోతుంది. మువ్వు పైకి లాగినప్పుడు తేలికగా ఊడి వస్తుంది. మొక్కజొన్నలో కాండం తొలుచు పురుగు నివారణ కోసం కార్బోఫ్యూరాన్ 3G గుళికలను 4 కిలోల చొప్పున ఎకరానికి మొక్క సుడుల్లో పడే విధంగా వేసుకోవాలి. మొక్కజొన్నలో ప్రస్తుతం ప్రధానంగా ఆశించేది కత్తెర పురుగు, ఫాల్ ఆర్మీ వార్మ్ అంటాము.
కత్తెర పురుగు మొక్క సుడిలోని ఆకులను పూర్తిగా కత్తిరించి వేస్తుంది. పురుగు విసర్జించిన పసుపు పచ్చని గుళికలను సుడుల్లో మనము గమనించవచ్చు. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే కత్తెర పురుగు నివారణ కోసం క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందును 60 మిల్లీలీటర్లు ఎకరానికి పంట సుడుల్లో పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. రెండవ దశలో ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందును 80 గ్రాములు ఎకరానికి పిచికారీ చేసుకోవడం ద్వారా కత్తెర పురుగును నివారించుకోవచ్చు. మొక్కజొన్నలో మరో ప్రధానంగా వచ్చే పురుగు పొగాకు లద్దె పురుగు. ఇది ఆకుల నుండి పచ్చని పత్రహరితాన్ని గీకి తినడం వల్ల ఆకులు జల్లెడగా మారి క్రమేపీ ఆకులు చీరికలుగా ఏర్పడతాయి. ఆకులకు రంధ్రాలు చేసి ఆకులను పూర్తిగాను పువ్వులను కాయలను కూడా తింటాయి. ఈ పొగాకు లద్దె పురుగును గమనించిన వెంటనే థయోడికార్బ్ అనే మందును విషపు ఎరల్లాగా చేసుకొని 200 గ్రాముల చొప్పున ఎకరానికి సరిపోయేంత మందును విషపు ఎరలు తయారు చేసుకొని మడిలో వేసుకోవాలి. ఈ విషపు ఎరలు తయారు చేయడానికి 10 కేజీల తవుడు వరి ఊకను మరియు బెల్లంతో పాటు థయోడికార్బు కలిపి ఉండలుగా చుట్టుకొని ప్రధాన మడిలో సాయంత్రం వేళల్లో వేసుకోవడం ద్వారా మొక్కజొన్న పొగాకు లద్దె పురుగును అరికట్టవచ్చు. పేనుబంక ఇది మొక్కజొన్న పంటలో ఆశించి నష్టపరుస్తుంది. తల్లి మరియు పిల్ల పురుగులు ఆకులు మరియు కాండం నుండి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు పసుపు రంగుకు మారి ముడుచుకుపోతాయి. మొక్క గిడసబారి ఎండిపోతుంది. మొక్కలపై తేనె వంటి జిగురు పదార్థం కనిపిస్తుంది. ఈ రకమైన లక్షణాలు కనిపించిన వెంటనే డైమిథోయేట్ అనే మందును 400 మిల్లీమీటర్ల చొప్పున ఎకరానికి పిచికారీ చేసుకోవడం ద్వారా పేనుబంక ఉధృతిని నివారించవచ్చు. అలాగే ఎసిఫెట్ అనే మందును 200 గ్రాములు ఎకరానికి పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్కజొన్నలో పేనుబంక ఉధృతిని సమూలంగా అరికట్టవచ్చు. సోయా చిక్కుల్లో ప్రధానంగా పేనుబంక ఎక్కువగా ఆశిస్తుంది. ఈ సీజన్లో అధికంగా బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడడం వల్ల పేనుబంక ఉధృతి ఎక్కువగా ఉంది. పేనుబంక లక్షణాలు: పిల్ల తల్లి పురుగులు మొక్క లేత కొమ్మల నుండి, ఆకుల నుండి, పూత మరియు కాయల నుండి కూడా రసాన్ని పీలుస్తాయి. మొక్క ఎదుగుదల కుంటుపడుతుంది. ఈ పురుగులు తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వల్ల మొక్కల ఆకులపై, కాండం పైన నల్లని బూజు ఏర్పడుతుంది. దీనివలన కిరణజన్య సంయోగక్రియ తగ్గుతుంది. దిగుబడులు అధికంగా తగ్గే అవకాశం ఉంటుంది. పేనుబంక నివారణ కోసం మొదటి దశలో 5% వేప గింజల కషాయం లేదా 5 మిల్లీలీటర్ల వేప నూనె లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేసుకోవడం ద్వారా మొదటి దశలో పేనుబంక ఉధృతిని తగ్గించుకోవచ్చు.
తరువాత దశల్లో ఎసిటామిప్రిడ్ అనే మందును 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా ఎసిఫిట్ అనే మందును 1.5 గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని మొక్క ఆకులపై పడే విధంగా పిచికారీ చేసుకొని పేనుబంక ఉధృతిని తగ్గించుకోవచ్చును. సోయాబీన్లో మరో కాండం తొలిచే ఈగ. కాండం తొలిచే ఈగ ప్రస్తుత సీజన్లో అధికంగా ఆశించి నష్టం కలిగిస్తుంది. ఆలస్యంగా విత్తినప్పుడు, బిట్ట వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కాండపు ఈగ అధికంగా ఆశించి నష్టపరిచే వీలుంది. ఈ కాండం తొలిచే ఈగ యొక్క లక్షణాలు గమనించినట్లయితే విత్తుట ఆలస్యం అయితే ఇది పైరును ఆశించి పూర్తిగా నష్టపరుస్తుంది. తల్లి పురుగులు లేత ఆకులపై చిన్న గుంటలు చేసి గుడ్లను పెడతాయి. గుడ్ల నుండి వెలువడిన లార్వాలు కాండంలోనికి చేరి తినడం వల్ల మొక్కలు వడలిపోయి పూర్తిగా ఎండిపోతాయి. కాండం తొలిచే ఈగ నివారణ కోసం ఎసిఫిట్ అనే మందును 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా డైక్లోరోవాస్ అనే మందు 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని మొక్కపై పిచికారీ చేసుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఎకరానికి కార్బోఫ్యూరాన్ 3G గుళికలు 5 కిలోల చొప్పున ప్రధాన పొలంలో వేసుకోవడం ద్వారా కాండం తొలిచే ఈగను కొంతవరకు అరికట్టవచ్చు. అలాగే సోయా చిక్కుల్లో పొగాకు లద్దె పురుగు కూడా ఎక్కువగా ఆశిస్తుంది. ఈ పురుగు యొక్క లక్షణాల గమనించినట్లయితే తల్లి పురుగు ఆకుల అడుగు భాగాన ఒకే దగ్గర గుంపుగా గుడ్లు పెడుతుంది. గుడ్ల నుండి వచ్చిన చిన్న లార్వాలు గుంపులు గుంపులుగా చేరి ఆకు మీద పత్రహరితాన్ని గీకి తింటాయి. దీని వలన ఆకులు జల్లెడగా మారతాయి. ఆకులను రంధ్రాలను చేసి ఆకులను పూర్తిగాను పువ్వులను కాయలను కూడా తింటాయి. ఈ పొగాకు లద్దె పురుగు నివారణ కోసం క్లోరిఫైరిఫాస్ అనే మందును 2.5 మిల్లీలీటర్ల చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా పొగాకు లద్దె పురుగును అరికట్టవచ్చు. తర్వాత దశలో నివారణ కోసం థయోడికార్బ్ అనే మందును లీటర్ నీటికి 1.5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేయడంతో పాటుగా క్లోరిఫైరిఫాస్ లేదా మోనోక్రోటోఫాస్ మందులతో విషపు ఎరను చేన్లో చల్లుకోవాలి. ప్రస్తుత సీజన్లో ప్రధానంగా మువ్వుకుళ్ళు తెగులు కూడా సోయా చిక్కుడును ఆశిస్తుంది. ఇది తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందే వైరస్ తెగులు. తెగులు సోకిన లేత మొక్కల ఆకులు గిడసబారిపోతాయి. మొక్క మొవ్వు ఎండి పోతుంది. ఈ మొవ్వుకుళ్ళు తెగులు నివారణ కోసం తామర పురుగుల ఉధృతిని అరికట్టుకోవాలి. తామర పురుగుల నివారణ కోసం మోనోక్రోటోఫాస్ అనే మందును 1.6 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.
ఇంతవరకు మీరు వానాకాలం ప్రధాన పంటల్లో వచ్చే చీడపీడలు యాజమాన్యం గురించి ఏర్గట్ల మండల వ్యవసాయ విస్తరణ అధికారి వై సాయి సచిన్ గారు అందించిన వివరాలు విన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, వెలిగేటి వెన్నెలమ్మరా నా పల్లె తల్లి, జానపద కూనలమ్మరా నన్ను గన్నా తల్లి, జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
గలగల పారేటి వాగువంకలతోటి కిలకిల పలుకేటి రామచిలకలతోటి, గలగల పారేటి వాగువంకలతోటి కిలకిల పలుకేటి రామచిలకలతోటి, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ సద్ది మూటల్లే విప్పి చెప్పుకుంటారు. అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా నన్ను గన్నా తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా. మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు విత్తనం ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు వింటారు. అధిక దిగుబడులు సాధించడానికి అవసరమైన ఉత్పాదకాలన్నింటిలో విత్తనం అతి ముఖ్యమైంది. వ్యాసమహర్షి తండ్రి ఋషి పరాశరుడు అత్యధిక దిగుబడులకు మూలం విత్తనం అని అన్నారు. స్వచ్ఛత కొనసాగించాలంటే విత్తనాలను 3 సంవత్సరాలకు ఒకసారి నాణ్యమైన జన్యుశుద్ధి కలిగిన విత్తనంతో మార్పిడి చేయాలి. నాణ్యమైన విత్తనం పైరు ఉత్పాదకతపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. గత 40 సంవత్సరాలుగా అధిక దిగుబడినిచ్చే నాణ్యమైన విత్తనాలను రూపొందించి మరియు రైతులకు అందుబాటు ధరలో అందించడంలో వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, వ్యవసాయ శాఖ, ఇతర ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలు కృషి చేస్తున్నాయి. అయినప్పటికీ ప్రస్తుత విత్తన మార్పిడి 40% మాత్రమే. మిగతా 60% విత్తనాలను రైతులు తమ సొంత పొలం నుండి పండించిన విత్తనాలను వాడుతున్నారు. అధిక దిగుబడినిచ్చే విత్తనాల్లోని పూర్తి ఉత్పాదక శక్తిని వినియోగించుకుని ప్రస్తుత ఉత్పత్తులు రెట్టింపు చేయాలన్న ఉద్దేశంలో వ్యవసాయ శాఖ రాబోయే 3 సంవత్సరాల్లో విత్తన మార్పిడి రేటును ప్రస్తుత స్థాయి నుండి 100% అధిగమించడానికి లక్ష్యాలను నిర్ణయించాలి. విత్తనోత్పత్తి ప్రమాణాలు. పంట అధిక దిగుబడికి మంచి రకం వాడటం మొదటి చర్య. మంచి విత్తనం వాడటం రెండో చర్య. విత్తనం మంచిది కాకపోతే ఆధునిక యాజమాన్య పద్ధతులను పాటించినా హెచ్చు దిగుబడిని సాధించలేం. మంచి విత్తనాలు కొన్ని ప్రమాణాలు కలిగి ఉంటాయి. అవేమిటంటే జన్యుశుద్ధత. ఒక్కొక్క రకం విత్తనాలు ఆ విత్తనాల నుంచి పుట్టిన మొక్కలకు ప్రత్యేకమైన స్వరూపాత్మక లక్షణాలు, స్వాభావిక లక్షణాలు ఉంటాయి. ఉదాహరణకు స్వర్ణ రకం విత్తనాలు ఎరుపు రంగులో ఉంటాయి. మొక్క మొలిచింది మొదలు కోత వరకు ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి మన కళ్లను ఆకర్షిస్తాయి. స్వర్ణ వరి మొక్కలు నేలలో లభించే నత్రజనిని ఎక్కువగా తీసుకుంటాయి. నీటి ఎద్దడిని, నీటి ముంపును తట్టుకుంటాయి. ఇవి స్వాభావిక లక్షణాలు. ప్రతి రకపు విత్తనం ఆ రకపు స్వరూపాత్మక స్వాభావిక లక్షణాలను తప్పనిసరిగా కలిగి ఉండాలి.
ఆ రకం విత్తనం నాటి ఆ పంట కోసినప్పుడు అదే రకం వడ్లు రావాలి. ఒక స్వచ్ఛమైన రకం నుండి అదే రకం విత్తనాన్ని పొందటమే స్వచ్ఛతను నిర్ధారిస్తుంది. దీనినే జన్యుశుద్ధత లేదా జన్యు స్వచ్ఛత అంటారు. భౌతిక శుద్ధత. విత్తనం రంగు తగ్గకూడదు. పొల్లు సగం నిండిన విత్తనాలు ఉండకూడదు. విత్తనాలలో మట్టి బెడ్డలు, ఇసుక, దుమ్ము లాంటి జడ పదార్థాలు, కలుపు విత్తనాలు, ఇతర పంట విత్తనాలు ఎంత శాతంలో ఉన్నాయో తెలియజేసినప్పుడు భౌతిక శుద్ధత స్థాయి తెలుస్తుంది. అవేవీ లేకపోతే విత్తనం పూర్తి భౌతిక శుద్ధత కలిగి ఉందని అంటారు. ఇక తేమ శాతం. విత్తనంలో తేమ శాతం 14 కంటే ఎక్కువగా ఉంటే నిల్వ చేయటానికి పనికిరాదు. తేమ శాతం 11 కంటే తక్కువగా ఉంటే మొలకెత్తదు. 13% తేమ కలిగిన విత్తనమైతే మంచిది. విత్తనం కనీసం 80 మొలక శాతం కలిగి ఉండాలి. నూటికి కనీసం 80 గింజలు మొలకెత్తాలి. 80% లేదా అంతకంటే మొలక శాతం కలిగి ఉన్న విత్తనం మంచిది. మొలక శాతం పరీక్షించినప్పుడు 80% ఉండవచ్చు, కానీ 8 నెలల తర్వాత నుండి మొలక శాతం తగ్గుతూ ఉంటుంది. అందువల్ల మొలక శాతం పరీక్షించిన తేదీ లేదా నెల విత్తనం సంచి మీద రాసి ఉంటుంది. దానిని చూసి విత్తనం కొనాలి. 8 నెలలు మించితే ఆ విత్తనం కొనకూడదు. ఇక రైతుల ఆదరణ పొందిన విత్తనాలను ఉత్తమ ప్రమాణాలలో ఉత్పత్తి చేసి రైతులకు సరఫరా చేస్తున్నారు. విత్తనాలను 3 స్థాయిల్లో ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి విత్తనాలను 3 తరగతులుగా విభజించారు. Breeders seed, foundation seed, certified seed అనేవి. ముందుగా బ్రీడర్స్ సీడ్. ఈ విత్తనాలు ఆయా వంగడాలు రూపొందించిన వ్యవసాయ పరిశోధనా స్థానాలలో శాస్త్రవేత్త పర్యవేక్షణలో ఉత్పత్తి చేస్తారు కాబట్టి ఇవి అత్యుత్తమ ప్రమాణాలలో కలిగి ఉంటాయి. బ్రీడర్స్ సీడ్ ఉత్పత్తి తక్కువ విస్తీర్ణంలో మాత్రమే ఉత్పత్తి చేస్తారు. అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన బ్రీడర్స్ సీడ్ అందరికీ సరఫరా చేయడానికి సాధ్యం కాదు. ఈ విత్తనం యొక్క భౌతిక స్వచ్ఛత, మొలకెత్తు శాతం మరియు జన్యు స్వచ్ఛత విధిగా పసుపు వర్ణం ట్యాగ్పై చూపించబడిన విత్తన సంచికి కట్టుబడి సీలు చేసి ఉండాలి. ఫౌండేషన్ సీడ్. బ్రీడర్స్ సీడును ఉపయోగించి వ్యవసాయ పరిశోధనా స్థానాల్లోనూ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్న విత్తనాభివృద్ధి క్షేత్రాల్లో మరియు వ్యవసాయ శాఖ రాష్ట్ర విత్తనోత్పత్తి ఫారంలో ఈ ఫౌండేషన్ సీడ్ ఉత్పత్తి చేస్తారు. ఈ విత్తనాలు కూడా ఉత్తమ ప్రమాణాలు కలిగి ఉంటాయి. కొద్ది పరిమాణంలో వీటిని రైతులకు సరఫరా చేస్తున్నారు మరియు ఎక్కువ పరిమాణంలో గ్రామీణ విత్తనోత్పత్తి పథకంలో సరఫరా చేస్తారు. ఈ తరగతి విత్తనాలకు తెల్లవర్ణ ట్యాగ్ విత్తన సంచికి కుట్టి సీలు చేయబడి ఉంటుంది. Certified seed. Foundation సీడును ఉపయోగించి రైతుల పొలాల్లో సర్టిఫైడ్ సీడ్ ఉత్పత్తి చేస్తారు. సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వారు ఆ పొలాలను కనీసం 2 సార్లు తనిఖీలు చేస్తారు. కేళీలు లేదా బెరుకులు తీసివేసే ఏర్పాటు చేస్తారు.
విత్తనం ఆరిన తరువాత సీడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీలలో పరీక్ష చేయించి నిర్దేశించిన ప్రమాణాలు కలిగిన విత్తనాలకు మాత్రమే లేబుల్స్ ఇస్తారు. సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వారు ఇచ్చిన లేబుల్ కలిగిన విత్తనాలను సర్టిఫైడ్ సీడ్ అంటారు. వీటిని నీలివర్ణపు ట్యాగ్ విత్తన సంచికి కుట్టి సీలు వేయబడి ఉంటుంది. ఈ విత్తనాలు రైతులు పైరు వేయటానికి వాడుకుంటారు. ఈ తరగతులతో పాటు మార్కెట్లలో మనకు లేబుల్ విత్తనం కూడా లభ్యమవుతుంది. దీనిని సరాసరి విత్తనోత్పత్తిదారులు వారి లేబుల్ దానిపై విత్తన ప్రమాణాలను ముద్రించి అమ్మడం జరుగుతుంది. దీనిని విత్తనోత్పత్తిదారుల నమ్మకంపైనే కొనవలసి ఉంటుంది. ఒకసారి మంచి విత్తనం వేసి అదే పంటను సంవత్సరం తరువాత సంవత్సరం 3-4 సార్లు విత్తనం సేకరిస్తే జన్యు శుద్ధత, భౌతిక శుద్ధత లోపించవచ్చు. అటువంటప్పుడు 3 సంవత్సరాలకు ఒకసారి విత్తనం మార్చాలి. ఒక రైతుకు 6 ఎకరాలు వరి పొలం ఉంటే ప్రతి సంవత్సరం 2 ఎకరాల్లో కొత్త విత్తనం, మంచి విత్తనం వాడాలి. ప్రతిసారి సర్టిఫైడ్ సీడ్ కొని వాడే కన్నా రైతు స్థాయిలోనే అత్యంత శ్రద్ధతో విత్తనాన్ని ఉత్పత్తి చేసుకోవాలి. ఇంతవరకు మీరు విత్తనం ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.